చూడండి, పత్తి చేనులో అధికంగా ఎక్కువగా కనిపించేది ఆ గడ్డి జాతిలో ఈ తుంగ ఉన్ను గరక. చూడండి, పత్తి చెట్ల కంటే ఎక్కువ పెరిగి ఈ తుంగ గరక పత్తి చెట్లను అక్కడనే వాటి పెరుగుదలను నిలిపివేస్తుంది. ఇదే పైకి పెరుగుతుంది. రైతులు వేసే మందులను కూడా ఇదే తీసుకొని ఈ గడ్డి జాతిలో ఈ గరక తుంగే ఎత్తు పెరిగి మనకు పంటనిచ్చే చెట్లు ఆడనే వాటి ఎదుగుదల ఆగిపోతుంది, ఇవే పెరుగుతాయి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ తుంగను గరకను అరికట్టే మందులు ఏమన్నా ఉంటే, మీరు వాడే మందులు ఉంటే మాకు కామెంట్ చేయండి. మేము ఆ మందులు మాకు తెలిసిన వాళ్ళకి వాడమని చెప్తాము. మన వ్యూవర్స్ కూడా తెలుసుకుంటారు. ఈ గడ్డిని అరికట్టే అంటే రకరకాల గడ్డి జాతులు ఉంటాయి. అందులో ఇవి మాత్రము ఎక్కువ చూసిన ఏ చేనులో అంటే.